అందరికీ నమస్కారం. ఈరోజు కరీంనగర్ సంబంధించి కరీంనగర్ కృష్ణారెడ్డి గారు వచ్చారా? కృష్ణారెడ్డి గారు కొంచెం వెనక జరగండి తమ్ముడు, కృష్ణారెడ్డి గారు కొంచెం వెనక వెనక పోరాను, మొత్తం వెనక పో, మొత్తం పో, వెనక కావడాలి, ఇంకా వెనక పో, ఇంకా వెనక పో. కరీంనగర్ కార్పొరేషన్ సంబంధించి మధ్యలో ఎవరు మాడద్దు ప్లీజ్, మధ్యలో ఎవరు మాడద్దు బాబు, వెనక కూడా ఎవరు మాట్లాడద్దు ప్లీజ్. మీరు పక్కన జరగండి, ఆ కెమెరా కట్టమని పక్కన జరగండి. అందరు మొబైల్ ఆఫ్ చేసి పెట్టండి ఫస్ట్, ఎవరు చప్పట్లు కొట్టద్దు, ఎవరు మాడద్దు ప్లీజ్. మళ్ళీ వెనక మాడుతున్నారు ఎవరు, మీరు పక్కన జరగండి బాబీ, వెనక జరగండి మీరు. అందరికీ నమస్కారం. మళ్ళీ ఈరోజు కూడా ఆలస్యమైంది, మీడియా మిత్రులు క్షమించాలని కోరుతాను. నేను మా ప్రభారి గారు ఇప్పటివరకు సమావేశాలు నిర్వహించిన నుంచి కూడా మీ ఆలోచన మా ఆలోచన కూడా Telangana రాష్ట్రంలో trs పార్టీని గుణపాఠం చెప్పాలి, భారతీయ జనతా పార్టీ అధికారం రావాలి. అందుకే అందరి ఆలోచన అనుగుణంగా Telangana రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీని ఇంకా శక్తివంతంగా తయారు చేయడం, పోలింగ్ బూత్ల వారీగా పార్టీని పటిష్టం చేయాలనే ఆలోచనతో నిన్న నుంచి ఇప్పుడు కూడా సమావేశాలు నిర్వహించడం జరిగింది. అన్ని మోర్చాలు, office bearers, state office bearers, senior నాయకులతో సమావేశం, జిల్లా అధ్యక్షులు ఇన్ఛార్జ్ సమావేశం వెనుక మారుతున్న వల్ల వివిధ మోర్చాలకు సంబంధించి సమావేశాలు ఏర్పడేసి పోలింగ్ బూత్ వారీగా పార్టీని పటిష్టం చేయాలని చెప్పి అనేక నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. అందుకే ఆలోచన జరిగింది. ప్రభాకర్ గారు ఇప్పుడే వారు తిరిగి ప్రయాణమవుతున్నారు. ఈరోజు ముఖ్యంగా కరీంనగర్ కార్పొరేషన్ సంబంధించి trs పార్టీ సీనియర్ నాయకులు, trs పార్టీ గెలుపులో ప్రధాన భూమిక పోషించి అనేక ఉద్యమాలు నిర్వహించి అనేక ఇబ్బందులు ఉన్నప్పుడు కూడా అన్నిటికీ భరించి అన్నిటికీ తెగించి కష్టపడి trs పార్టీ ప్రతిష్ట కోసం పనిచేసినటువంటి కరీంనగర్ కార్పొరేషన్ మాజీ డిప్యూటీ మేయర్ మా సోదరుడు శ్రీ గుగ్గుల రమేష్ గారు వారి అనుచరులతో ఈరోజు భారతీయ జనతా పార్టీలో చేరుతున్న శుభ సందర్భంలో ఈరోజు ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇదే సందర్భంలో ఇలా hyderabad మొత్తము అట్టుడిపోతా ఉన్నది. ఒకవైపు ఆదిలాబాద్ జిల్లాకు సంబంధించి రైతులు ఫసల్ బీమా యోజన విషయంలో ప్రీమియం చెల్లించకుండా రైతులను ఇబ్బంది పడుతున్న trs పార్టీ యొక్క రైతు వ్యతిరేక విధానాలకు నిరసనగా చలో ప్రగతి భవన్ పేరుతో ఇలా ప్రగతి భవన్ ముట్టడించే కార్యక్రమాన్ని ఆదిలాబాద్ జిల్లా రైతులు ఇలా మా జిల్లా అధ్యక్షులు శ్రీ పాయల శంకర్ గారి నేతృత్వంలో నిర్వహించడం జరిగింది. మరోవైపు మన అందరికీ తెలిసిందే, hyderabad ప్రాంతంలో ఎంఐఎం పార్టీ, trs పార్టీ కలిసి హిందువుల యొక్క దేవాలయాల స్థలాలను, ఎండోమెంట్ స్థలాలను అక్రమంగా కబ్జా చేసుకుంటూ దౌర్జన్యాలు చేస్తున్నటువంటి పరిస్థితులు మనం అందరూ చూసినాం. మన స్వయంగా నేనే వెళ్ళడం జరిగింది. పాత బస్తీలో కాళీమాత ఆలయాన్ని trs పార్టీ, ఎంఐఎం పార్టీ గుండాలు పోలీసుల సహకారంతో, ప్రభుత్వం యొక్క సహకారంతో ఏ విధంగా ఆక్రమిస్తారో, దాన్ని ఏ విధంగా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలతో పాటు అనేక ధార్మిక సంస్థలు ఏ విధంగా అడ్డుకున్నారో మనందరం చూసినాం మనం. దానికి నిరసనగా ఈరోజు భాగ్యనగర్ మొత్తం, hyderabad మొత్తం ఈరోజు అన్ని ప్రాంతాల్లో భారతీయ జనతా పార్టీ రాష్ట్ర ప్రభుత్వం యొక్క హిందూ వ్యతిరేక విధానాలకు నిరసనగా ఎండోమెంట్ స్థలాలను కాపాడాలని చెప్పి, ఎండోమెంట్ స్థలాలను అన్యాక్రాంతం కాకుండా చూడాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఇవాళ అనేక ప్రాంతాల్లో ఇవాళ ఆందోళన చేసిన సందర్భంలో దాదాపు 3000కు పైగా కార్యకర్తలు అరెస్ట్ అయ్యారు. వాళ్ళ భాగ్యనగర్ మొత్తం దాదాపు 10,000 మంది కార్యక్రమంలో పాల్గొంటే 1000 మంది పైగా అరెస్ట్ అవ్వడం జరిగింది. ఎక్కడికక్కడ పోలీసులు అరెస్ట్ చేస్తున్నారు. అలా భారతీయ జనతా పార్టీ చేపట్టేది అలా ప్రభుత్వం వ్యతిరేకం కాదు. అరే ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఎండోమెంట్కి సంబంధించినటువంటి స్థలాలను కాపాడండి, ఆ స్థలాన్ని అన్యాక్రాంతం కాకుండా కాపాడని చెప్పి భారతీయ జనతా పార్టీ ఉద్యమం చేస్తే అలా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు ఇవాళ hyderabad మొత్తం అరెస్ట్ చేయడం నిజంగా ఎందుకంటే సిగ్గుచేటి కూడా కాదు. అసలు ముఖ్యమంత్రి ఎవరి కోసం పనిచేస్తున్నాడో స్పష్టం చేయాలి. రైతులు ఆవేదనతో మా సమస్యలు పరిష్కరించండి, మీరు చెల్లించాల్సిన ప్రీమియం చెల్లించండి, వడగళ్ల వాన వల్ల, అకాల వర్షాల వల్ల రైతులు ఇబ్బంది పడితే ఈ 6 సంవత్సరాల్లో ఏ ఒక్క కుటుంబాన్ని రాష్ట్ర ముఖ్యమంత్రి ఆదుకోలే, కనీసం ఏ ఒక్క ప్రాంతాన్ని పర్యటించలే, ఏ ఒక్క కుటుంబాన్ని పరామర్శించలే రాష్ట్ర ముఖ్యమంత్రి. దానికి స్పందించడం రాష్ట్ర ముఖ్యమంత్రి. కనీసం ఫసల్ బీమా యోజన ద్వారా ఇప్పటి ఇలాంటి విపత్కర పరిస్థితుల్లో రైతులను ఆదుకోవడానికి కేంద్ర ప్రభుత్వం ఫసల్ బీమా యోజన ప్రవేశపెడితే దానికి చెల్లించాలన్న ప్రీమియం కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి చెల్లించాడు.
ఆ విషయంలో స్పందించకుంటే ఇవాళ ఆదిలాబాద్ సంబంధించి రైతులందరూ ప్రగతి భవన్ ముట్టడించే ప్రయత్నం చేస్తే వాళ్ళకి కనీసం అపాయింట్మెంట్ ఇచ్చి వాళ్ళతో మాట్లాడాల్సిన రాష్ట్ర ముఖ్యమంత్రి వాళ్ళతో మాట్లాడకుండా పోలీసుల ద్వారా ఏ విధంగా ఇవాళ అడ్డుకునే ప్రయత్నం చేసిండో మనం చూస్తున్నాం. వెంకన్న రైతు, నిరుపేద రైతు, ఆయన బాధ చెప్పుకోవడానికి వస్తే ఇవాళ ఒత్తిడిలో ఆ తోపులాటలో ఆయన కాలు స్వెల్లింగ్ వచ్చింది, నడవలేని పరిస్థితి. దాంతోపాటు ఏం దాసు, దేవదాస్ అనే రైతు, దేవదాస్ అనే రైతు ఆయనకు ఫిడ్స్ వస్తే 4 గంటల పాటు పోలీస్ స్టేషన్లో ఉంచారు. మా రైతుకు ఆయనకు ఫిడ్స్ వస్తున్నాయి, ఆయన వెంటనే ట్రీట్మెంట్ చేయించారని చెప్పి రైతులందరూ ఆ వెంకన్న ఎంత అరచినా గీపెట్టినా కూడా కనీసము అక్కడ అధికారులు స్పందించలే. చివరికి ఇప్పుడు ఆ రైతు తీసుకుపోయి ఉస్మానియా హాస్పిటల్ అడ్మిట్ చేయడం జరిగింది. ఫీడ్స్ వస్తున్నాయి, చనిపోయే పరిస్థితుల్లోనే కనీసం వెంటనే వైద్యం చేయించాలని చెప్పి మా పాయల శంకర్ గారు ఇతర రైతు సోదరులందరూ విజ్ఞప్తి చేసినప్పుడు కూడా కనీసం కనికరం లేకుండా ఇవాళ వివరించాడంటే ఇంతకంటే మూర్ఖత్వం ఇంకోటి కాదు. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎవరి కోసం పనిచేస్తుండు? ఎవరిని ఉద్ధరించాలని పనిచేస్తుండు రాష్ట్ర ముఖ్యమంత్రి? రైతు వ్యతిరేక విధానం అవలంబిస్తాడు, విద్యార్థి వ్యతిరేక విధానం అవలంబిస్తాడు, యువకుల వ్యతిరేక విధానం అవలంబిస్తాడు, ఉద్యోగ వ్యతిరేక విధానం అవలంబిస్తాడు, నిరుద్యోగ వ్యతిరేక విధానం అవలంబిస్తాడు, పూర్తిగా ప్రజా వ్యతిరేక విధానం అవలంబిస్తున్నాడు. ప్రగతి భవన్ దగ్గర రాడు, ప్రగతి ఫామ్ హౌస్ విడిచి రాడు. నిజంగా చెప్తున్న ఫామ్ హౌస్లో దాచుకున్నాడు ముఖ్యమంత్రి. మొత్తానికి ఫామ్ హౌస్లో ఏదో చెక్ చేస్తే మాత్రం ఏదో దొరుకుతుంది, నిధి దాచుకున్నాడు ముఖ్యమంత్రి. పక్కా ఉన్నది ఫామ్ హౌస్. ఫామ్ హౌస్ దాటి వస్తలేదు, అప్పుడప్పుడు ఫామ్ హౌస్ చెక్ చేసుకొని వస్తున్నాడు ఆయన. ఉన్న నిధి ఉన్నదా పీకిందా అని చెప్పి, ఎవరో దోసుకపోయినా అని చెప్పి నాకు అనుమానం వస్తుంది. ఫామ్ హౌస్లో తనిఖీలు చేస్తే ఏదో బయటపడుతుంది మొత్తానికి అయితే. అందుకే రైతుల మీద కాదు, ధర్మం కోసం పనిచేసే భారతీయ జనతా పార్టీ కార్యకర్తల మీద కాదు పోలీసులు పనిచేసేది. డీజీపీ గారు వెంటనే వెళ్ళి ఫామ్ హౌస్ చెక్ చేయండి, చూద్దామని దొరికితే ప్రజలకు పంచుదాం. కాబట్టి రైతుల మీద దాడులే, భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు దాడి. ఇవాళ తోకల శ్రీనివాసరెడ్డి గారు కార్పొరేటర్, మైలార్దేవపల్లి, గతంలో సాక్షాత్తు అక్కడ ఎమ్మెల్యే దాడి చేసిండు. ఈరోజు అభివృద్ధి పనుల కోసమని ఆ కార్పొరేటరు స్వయంగా పర్యవేక్షణ కోసం పోతే trs పార్టీ గుండాలు దాడి చేశారు. నాకు ఫోన్ చేసి ఓపిక పట్టమని చెప్పిన, తిరిగి దాడి చేయడం పెద్ద సమస్య, పెద్ద ఇష్యూ కాదు మాకు. తిరిగి దాడి చేయడం సత్తా మాకు ఉన్నది. ఏ ఒక్క trs పార్టీ నాయకుని గల్లీ గల్లీలో తిరగకుండా అడ్డుకునే దమ్ము భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకు ఉన్నది. కానీ మేము ప్రజాస్వామ్యాన్ని నమ్ముకున్నాం. మేము శాంతి భద్రత కాపాడాలని మాకు ఆలోచన ఉన్నది.
2020లో భారతీయ జనతా పార్టీ అధికారం రావాలని ఒక తపన మాలో పడుతున్నది, పేదలకు న్యాయం జరగడానికి, కార్యకర్తలకు న్యాయం చేయడానికి. ఆ దృష్టికోణంతో ఆలోచిస్తుంది తప్ప మిమ్మల్ని అడ్డుకోవడం పెద్ద ముచ్చట కాదు భారతీయ జనతా పార్టీకి. తోకల శ్రీనివాసరెడ్డి కార్పొరేటర్ మీద దాడి చేస్తారు. గతంలో దాడి చేస్తే నామమాత్ర చర్యలు తీసుకున్నారు కాబట్టి తిరిగి బరితెగించి దాడి చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఉస్మానియా యూనివర్సిటీలో మాకు ఉద్యోగాలు లేవు, ఉస్మానియా యూనివర్సిటీలో సమస్యలు ఉన్నాయి, ఉస్మానియా యూనివర్సిటీ ఐసీయూలో ఉన్నది, కనీస సౌకర్యాలు లేవు, వీసీ లేడు. ఇవాళ Telangana ఉద్యమానికి ఊపిరి వరుస గడ్డ ఉస్మానియా గడ్డ. దాన్ని ప్రశ్నిస్తే అక్కడ విద్యార్థి మీద దాడి చేస్తాడు. అంటే దాడులు చేసి ఒక భయానక వాతావరణం సృష్టించి, దౌర్జన్యాలు చేసి, అరాచకాలు చేసి, అన్నింటినీ కప్పిపుచ్చి వాళ్ళ పాలన కొనసాగించని చెప్పి ఈ రాష్ట్ర మూర్ఖత్వ ముఖ్యమంత్రి, దగుల్బాజీ దగాగౌరు ముఖ్యమంత్రి కేసీఆర్ భావిస్తా ఉన్నాడు. ఇవాళ రాష్ట్ర ముఖ్యమంత్రి, ఇదే రాష్ట్ర ముఖ్యమంత్రి అన్నాడు, మేము అధికారంలోకి వచ్చిన వెంటనే నిరుద్యోగ భృతి 3,000 రూపాయలు ఇస్తామన్నాడు రాష్ట్ర ముఖ్యమంత్రి. ఏమే ఎందుకు ఇస్తలేడు? 2018 డిసెంబర్లో అధికారంలోకి వచ్చినావు నువ్వు, 2 సంవత్సరాలైంది, 24 నెలలైంది. నువ్వు ఒక్కొక్క నిరుద్యోగికి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి 72,000 రూపాయలు బాకీ ఉన్నాడు. పక్కా చెల్లించాల్సిందే. ఒక్కొక్క నిరుద్యోగికి 72,000 రూపాయలు రాష్ట్ర ముఖ్యమంత్రి పక్కా చెల్లించాల్సిందే, వాళ్ళ అకౌంట్లో వేయాల్సిందే. ఇది మేము ఇచ్చిన మాట కాదు, నువ్వు ఇచ్చిన మాటనే. ఆ నోరా తాటి మాట నా నోరు వేస్తే అబద్ధాలే, చెల్లించాల్సిందే. 2023 ఎన్నికల వరకు నువ్వు చెల్లించకుంటే పక్కా ప్రతి నిరుద్యోగి నువ్వు 72,000 రూపాయల విషయంలో ప్రశ్నిస్తాడు. నువ్వు చెల్లించకుంటే నీ ఎమ్మెల్యేలను ఓడగొడతారు, వాళ్ళకే పెన్షన్ ఇస్తారు. అది రాష్ట్ర ముఖ్యమంత్రి గుర్తుంచుకోవాలి. వాళ్ళు ప్రశాంతమైన వాతావరణంలో మేము ఆందోళన చేస్తుంటే మమ్మల్ని కట్టడి చేసే ప్రయత్నం ముఖ్యమంత్రి చేస్తాడు. ఏం జరిగింది ఆదిలాబాద్లో? నువ్వు భైంసాలో హిందువుల మీద దాడులు జరిగితే, హిందువుల ఇళ్లను దగ్ధం చేస్తే, హిందూ యువకుల మీద దాడులు చేస్తే, కనీసం నిల్వ నీడలకు ఉన్నటువంటి ఇళ్లను దగ్ధం చేసే ప్రయత్నం చేస్తే వాళ్ళని అడ్డుకోకుండా ఇవాళ అక్కడ భైంసాలో హిందూ యువకుల మీద నాన్ బెయిలబుల్ కేసు పెట్టి జైలు పంపితే ఈరోజు ఆదిలాబాద్ జిల్లాలో ఏం జరుగుతుంది? ఇవాళ ఆదిలాబాద్ జిల్లాలో ఎంఐఎం పార్టీ గుండాలు ఇలా విచ్చలవిడిగా దాడులు వాళ్ళు దాడులు చేసుకుంటున్నారు.
మేము జిహెచ్ఎంసీ ఎన్నికల సందర్భంగా చెప్పినాం, Telangana రాష్ట్రం ప్రశాంతంగా లేదు, అంతర్గతంగా అశాంతి నెలకొన్నది. trs అధికారంలో trs పార్టీ ఉంటే trs పార్టీ, congress పార్టీ ఉంటే congress పార్టీ, టీడీపీ ఉంటే టీడీపీలు ఎంఐఎం పార్టీని పెంచి పోషించే ప్రయత్నం చేస్తున్నారు వాళ్ళ అధికారాన్ని కాపాడుకో కోసము. అందుకే ఇవాళ Telangana రాష్ట్రం సంఘ విద్రోహ శక్తులకు అడ్డాగా మారింది. దీనికి నిలువెత్తు నిదర్శనం నిన్న ఆదిలాబాద్ జరిగిన కాల్పుల సంఘటన. ఎట్లొచ్చినాయి తుపాకులు, వెపన్స్ ఎట్లొచ్చినాయి, ఎవరిచ్చిండు లైసెన్సు, లైసెన్స్ లేకుండా తుపాకీ ఇలా వెపన్ ఏ విధంగా వాడు ఉపయోగిస్తున్నాడు? మళ్ళీ పోతారు, నామవాత కేసు బుక్ చేస్తారు, ఇంటరాగేషన్ ఉంటుంది, ఇన్వెస్టిగేషన్ ఉంటుంది. వాళ్ళ తుపాకీ కాల్పుల సంఘటన ద్వారా Telangana రాష్ట్రంలో ఎటువంటి ప్రమాదకర పరిస్థితులు ఉన్నాయో Telangana ప్రజలు ఆలోచించాలి. ఇలా మేము మాట్లాడితే మనం మతతత్వం అంటారు, మత విద్వేషాలు రగిలిస్తామంటారు. ముఖ్యమంత్రి సమాధానం చెప్పాలి. జిహెచ్ఎంసీ ఎన్నికల సందర్భంగా భారతీయ జనతా పార్టీ విధ్వంసాలు సృష్టిస్తున్నది, మత కొల్లాలు జరుగుతున్నారు. వాళ్ళ ఆదిలాబాద్లో జరిగిన సంఘటనకి రాష్ట్ర ముఖ్యమంత్రి స్పందించాలి, సమాధానం చెప్పాలి. వెపన్స్ ఎట్లా వస్తున్నాయి, గుండాలకు లైసెన్స్ ఎట్లా ఇస్తున్నారు మీరు, ఏ విధంగా ఎందుకు పెంచి పోషిస్తున్నారు వాళ్ళను, ఎవరి కోసం పనిచేస్తుంది ఎంఐఎం పార్టీ Telangana రాష్ట్రంలో, ఎవరు ఉద్దేశాన్ని పనిచేస్తుంది Telangana రాష్ట్రంలో భారతీయ ఎంఐఎం పార్టీ వాళ్ళ, ఎందుకు కొమ్ము కాస్తున్నారు ఎంఐఎం పార్టీకి trs పార్టీ? సిగ్గుండాలి రాష్ట్ర ముఖ్యమంత్రికి, హోమ్ మినిస్టర్కు. కాల్పుల సంఘటన జరిగితే కనీసం ఇంతవరకు స్పందించారు, హోంమంత్రి స్పందించాడు, ముఖ్యమంత్రి స్పందించాడు. అంత పెద్ద సంఘటన చిన్న సంఘటన చిత్రీకరించే ప్రయత్నం రాష్ట్ర ముఖ్యమంత్రి చేస్తాడు. స్పందించాల్సిన స్పందించాడు, ఎవి స్పందించద్దో వాటి మీద స్పందించి దానికి బూస్టింగ్ ఇస్తాడు, పెద్ద సంఘటన చిత్రీకరిస్తాడు దాన్ని. కాబట్టి రాష్ట్రంలో శాంతి భద్రత సమస్య ఉత్పన్నమవుతున్నది. తుపాకులతో మారాయుధులతో ఎంఐఎం పార్టీ రెచ్చిపోయి విధ్వంసాలు సృష్టించే ప్రయత్నం చేస్తున్నది. దానికి trs పార్టీ ప్రభుత్వం వత్తాసు పలుకుతున్నది. రాష్ట్ర పోలీసులకు Telangana పోలీస్ చాలా పవర్ఫుల్ పోలీస్, శక్తివంతమైన పోలీస్ వ్యవస్థ Telangana రాష్ట్రంలో ఉంది. కానీ రాష్ట్ర ముఖ్యమంత్రి పదవీ విరమణ పొందినటువంటి పోలీస్ అధికారులకు అంటే ఐపీఎస్ అధికారులు Telangana రాష్ట్రంలో శక్తివంతులు కాదా? వాళ్ళకి ఆ స్తోమత లేదా? వాళ్ళకి ఆ ధైర్యం లేదా? వాళ్ళ మీద రాష్ట్ర ముఖ్యమంత్రి నమ్మకం లేదా? ఫస్ట్ తనకు చెంచాగిరి చేయడానికి అక్రమంగా అడ్డదారిలో వేల కోట్ల ఆస్తులను సంపాదించి పెట్టడానికి పెట్టే ఉద్దేశంతో పదవీ విరమణ పొందిన కొంతమంది అధికారులకు అలా తిరిగి బాధ్యత భయపడడం వల్లనే దాని గుండాలు రెచ్చిపోతున్నారు. దాని ద్వారానే తిరిగి Telangana రాష్ట్రంలో trs పార్టీ అధికారాన్ని చెలాయించే ప్రయత్నం చేస్తున్నది.
ఇది పూర్తిగా Telangana రాష్ట్రంలో నుండి ఐపీఎస్ అధికారులను కించపరచడమే, అవమానాలకు గురి చేయడమే. దేనికోసం నీ పదవి విరమణ పొందిన అధికారులు వినియోగిస్తున్నాను, ఉపయోగించుకుంటున్నావు? ఎవరి కోసం పనిచేస్తున్నారు వాళ్ళు? నీ మోచేతి నీ దాడడానికి, నీ కొమ్ము చేయడానికి, అక్రమంగా నీకు ఆస్తులు కూడబెట్టడానికి మాత్రమే పనిచేస్తున్నారు వాళ్ళు. ఇతర పార్టీ నాయకులను ఇబ్బంది పెట్టడానికి మాత్రమే ఆ అధికారులు పనిచేస్తున్నారు. వాళ్ళకి తిరిగి పోస్టింగ్లు ఇస్తావు నువ్వు. చాలా మంది ఐపీఎస్ అధికారులు బాధపడుతున్నారు, ఛీ, ఈ ప్రభుత్వంలో పనిచేయలేం, లూప్లలో పోతేనే బాగుంటుంది అని చెప్పి పనిచేస్తున్నారు. అందుకే ధైర్యంగా నిశ్చితగా ఇవాళ జిల్లా Telangana రాష్ట్రంలో పోలీస్ అధికారులు స్వేచ్ఛగా బాధ్యతలు నిర్వహించే ప్రయత్నం చేస్తలేరు. స్వేచ్ఛనిస్తలేదు ప్రభుత్వము, కట్టడి చేస్తున్నది, బెదిరించే ప్రయత్నం చేస్తున్నది. అందుకే Telangana రాష్ట్రంలో శాంతి భద్రత సమస్య ఉత్పన్నంగా అవుతున్నది. దీనికి రాష్ట్ర ముఖ్యమంత్రి బాధ్యత వహించాల్సి ఉంటుంది. కాబట్టి అన్ని విషయాల పట్ల ప్రజల పట్ల ఆలోచన వచ్చింది, ప్రజలు గుర్తిస్తున్నారు, గమనిస్తున్నారు, గ్రహిస్తున్నారు. కానీ రాష్ట్ర ముఖ్యమంత్రి మాత్రం సోయి లేకుండా ఫామ్ హౌస్లో ఉంటున్నాడు. ఇప్పటికైనా రాష్ట్ర ముఖ్యమంత్రి సోయిలోకి రావాలి, ఈ విషయాన్ని స్పందించాలని చెప్పి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తా ఉన్నది.
నేను అడగచ్చా క్వశ్చన్? ముఖ్యమంత్రి జైల్లో పెట్టే దమ్ముందా అని మంత్రులు ప్రశ్నిస్తున్నారు. దాని అర్థం ఎట్లా, ఏం చేసుకోవచ్చు?
దానికి ముఖ్యమంత్రి స్పందించాలి. ముఖ్యమంత్రి స్పందిస్తే మేము కూడా స్పందిస్తాం. జైలు పోవడానికి ముఖ్యమంత్రి భయపడే పోయి పోయి పొడులు దానిలో వంగి దానిలో పెడుతున్నాడు. ముఖ్యమంత్రికి మనకి అధికారం ముఖ్యం కాదు, ఇప్పుడు జైలు పోకుండా ఉండడం ముఖ్యం. ఆయన కుటుంబం జైలు పోకుండా ఉండడం ముఖ్యం అనుకుంటాను నేను.
congress ఎమ్మెల్యే జగ్గారెడ్డి మాట్లాడుతూ బీజేపీకి గుళ్ళు గోపురాలు ప్రజా సమస్యలు పట్టవు, ఆ గుళ్ళు గోపురాల చుట్టే జరుగుతుంది, గ్యాస్ సిలిండర్ ధరలు పెరిగినా కూడా బీజేపీ పట్టించుకోవట్లేదు.
సరే, గుళ్ళు గోపురాలు తిరుగుతూనే మాకు 48 గెలిపించారు. hyderabad లో 40 డివిజన్లో గుళ్ళు గోపురాల గురించి మాట్లాడితేనే గెలిపించారు. భారతీయ జనతా పార్టీకి అభివృద్ధి ముఖ్యమే, ఆత్మ గౌరవం కూడా ముఖ్యమే.
ఎర్రగడ్డ కామెంట్స్ని ఎట్లా స్పందిస్తారు మీరు? అంటే
స్పందించి మామూలు స్పందించారు. ఎవరు పడితే వాడు మాట్లాడితే స్పందించేటువంటి స్థాయి నాది కాదు. చోటమోట నాయకులు. రాజకీయాలు ఒక మంచి వాతావరణం రాజకీయాలు చేయాలి. నోరు దాటి ఏది పడితే మాట్లాడి తరిమి కొడతాము, అది చేస్తామంటే మొన్న దుబ్బాకలో తరిమి కొట్టిర్రు, జిహెచ్ఎంసీలో తరిమి కొట్టిర్రు, నెక్స్ట్ నాగార్జున సాగర్లో తరిమి కొడతాం, 2 ఎమ్మెల్సీ ఎన్నికల్లో తరిమి కొడతాం, వరంగల్ కార్పొరేషన్లో తరిమి కొడతాం, siddipet కార్పొరేషన్ తరిమి కొడతాం, ఖమ్మం కార్పొరేషన్ తరిమి కొడతాం, నకిరేకల్లో తరిమి కొడతాం. పారిపోవడానికి సిద్ధంగా ఉండాలి వాళ్ళు.
ఒక మంత్రి ఏమో ఇల్లు కట్టడం సాధ్యం కాదంటున్నాడు, ఇంకో మంత్రి ఏమో అసలు అభివృద్ధి ఆఫ్ చేస్తామంటున్నాడు. ఎట్లా
వాస్తవాలు బయటకు వచ్చినాయి. ఇందులో చెప్పింది అదే. ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద వేల కోట్ల రూపాయలు 2 లక్షలకు పైగా Telangana రాష్ట్రానికి నిలువ నీళ్ళ లేని పేదోళ్లకు కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి నేతృత్వంలోని భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద ఇళ్లను కేటాయించింది. ఈ రాష్ట్ర ప్రభుత్వం 1,00,000కు పైగా ఇళ్లను నిర్మించామని చెప్పి కేంద్రానికి నివేదిక ఇచ్చింది. కేంద్ర ప్రభుత్వ నిధులు ఏడవైనాయి. కేంద్ర ప్రభుత్వ నిధులు కేంద్రం ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద ఇచ్చిన నిధులను ఏం చేసింది? ఎటు దారి మళ్లించింది? ఎన్ని ఇళ్లు నిర్మించింది? అందుకే ఎన్నో చెప్పినా మేము. ఇలా మంత్రులు ఒక్కొక్కరు బయటకు వస్తుంది పాపం, వాళ్ళ ఆవేదన బయటకు చెప్తున్నారు పాపం, వాళ్ళ మీద వాళ్ళు తప్పు పడతలేము వాళ్ళ మేము, వాళ్ళ ఆవేదన బయటకు చెప్పుకుంటున్నారు. ఇల్లు కట్టిస్తామని హామీ ఇస్తాం, ఇక్కడ ఇల్లు కట్టిస్తాం ప్రజలు నిలుస్తారు కాబట్టి కుండ బద్దలు కొట్టి చెప్పిరిగా కావని చెప్పారు.
ఇంకో మంత్రి అన్నాడు 4 సీట్లు గెలవని బీజేపీ ఆగట్లేదు.
4 అన్నారు, 48 గెలిచినాం. 4 అన్నారు, 48 గెలిచినాం. ఇప్పుడు నెక్స్ట్ ఏం గెలుస్తాం? 119 గెలుస్తాం. అది గుర్తుంచుకోవాలి. అహంకారము గర్వము ఉంటే అట్నే ఉంటారు. 4 గెలిస్తే గాల్లో గెలిచామన్నారు. మరి ఇప్పుడు జిల్లా గెలిచారు మీరు hyderabad లో, మేము గాల్లో గెలిచామా, మీకు గాల్లో కొట్టుకపోయారా? కానీ ఆ గాల్లో కొట్టుకోవడానికి, Telangana గాల్లో కొట్టుకోవడానికి సిద్ధంగా ఉండాలి వాళ్ళు.
ఏ నిధులు దాచిపెట్టారు సార్ అక్కడ? ఫామ్ హౌస్లో నిధులు ఉన్నాయంటే ఏ నిధులు?
అందుకే ఈ రిటైర్మెంట్ అయిన ఉద్యోగులను పక్క పెట్టి, వాళ్ళ పక్క పెట్టి నిక్కచ్చి గల ధైర్యం ఉన్నటువంటి అధికారులను తీసుకొస్తే పక్కా ఫామ్ హౌస్ చెక్ చేస్తారు. నిధులు ఏమున్నాయో అందుకే అప్పుడప్పుడు పోయి చెక్ చేసుకుంటున్నారా?
బీజేపీ కూడా చూపించవచ్చు కదా బాధ్యతగా ప్రజలకు అక్కడ ఏమున్నాయో.
నిధులా నిధులా నిధులు వాళ్ళ ఫామ్ హౌస్ మేము నిధులు పడతామన్నా? మాకు అనుమానం వస్తుంది, నిధులు చెక్ చేయాలి. అందుకే ఊకే పోతుండే పాపం. ఆయన ప్రగతి భవన్ దగ్గర వరదలు వస్తే రాడు బయటికి, hyderabad లో వరదలు వస్తే రాడు, కోవిడ్ సందర్భంగా రాడు. కానీ ఫామ్ హౌస్ మాత్రం ఊకే పోతుంది. అందుకే డౌట్ వస్తుంది మాకు.
సార్, దమ్ముంటే కేసీఆర్ జైల్లో పెట్టండి అంటున్నారు trs వాళ్ళు.
పక్క పెడతాం, పక్క పెట్టుడే రాసి పెట్టుకున్నది. టైం వస్తుంది తప్పకుండా, తనకి విచారణ జరుగుతుంది, జైలు పోతాడు. ఇప్పుడు మీకు నాకు భయం కాదు, ఆయనకే భయం అవుతుంది. అందుకే పోయిండు వంగి వంగి దల్లలు పెట్టచ్చేయండి. అందుకే చెప్తున్నా, పొర్లు దల్లలు పెట్టినా జైలు పోక తప్పదు.
సరే, ఇది భాగ్యలక్ష్మి మన గుడిని అడ్డు పెట్టుకొని మత కల్లోలాలు సృష్టించాలని
ఎన్నికల ముందు జిహెచ్ఎంసీ ఎన్నికల సందర్భంగా ఇలా రాష్ట్ర కాబోయే ముఖ్యమంత్రి అనుకుంటే పాపం ఆయనే ఈయనే ఇద్దరు అదే పేరు. భాగ్యలక్ష్మి దేవాలయం పాకిస్తాన్లో ఉంది. భాగ్యలక్ష్మి దేవాలయానికి పోయి పాకిస్తాన్ ఇండియా కుట్టాడు పెట్టిస్తానని చెప్పన్నారు. ఇలా భాగ్యలక్ష్మి దేవాలయం భాగ్యనగర్లో ఉంది, అది శక్తివంతమైన దేవాలయము అని చెప్పి నిరూపించిన వల్ల భాగ్యనగర్ ప్రజలు నిరూపించారు ఎన్నికల సందర్భంగా.
మేము మత విద్వేషాలు తగిలించే ప్రయత్నం చేస్తే 40 మేమెందుకు గెలుస్తాము? 99 నుంచి 58కి ఎందుకు వచ్చినారు? మేము 4 నుంచి 48కి ఎందుకు వచ్చినాము? ఇంకా గెలిచేవాళ్ళం. స్వేచ్ఛగా నిబంధనలకు అనుగుణంగా ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికలు జరిగితే ఇంకా గెలిచేవాళ్ళం మేము. ఇవాళ trs పార్టీ భయానక వాతావరణం సృష్టించింది. మత విద్వేషాలు జరుగుతున్నాయి, గొడవలు జరుగుతాయి, శాంతి భద్రత సమస్య వస్తుందని చెప్పి ఒక భయానక వాతావరణం సృష్టించి నిజమైన ప్రజలందరూ కూడా ఓటింగ్ రాకుండా అడ్డుకునే ప్రయత్నం trs చేసింది. దానిలో విజయవంతమైంది trs పార్టీ.
బండి సంజయ్కి మొదటి అండ్ ఆఖరి గెలుపు ఇది కరీంనగర్లో మళ్ళీ ఉండదు.
సరే, ప్రజలు నిర్ణయిస్తారు. వాళ్ళ పార్టీ అధికారం రాలేదు ఫస్ట్.
అసలు కేసీఆర్ లేకపోతే Telangana లేదంటున్నారు.
అది వాస్తవానికి లేదు. కేసీఆర్ లేకుంటే Telangana అందుకే ప్రజలు భావిస్తారు ఇవాళ. అందుకే లేకుండా ఇద్దాం ప్లాన్ చేస్తున్నారు. కేసీఆర్ లేకుండా ప్లాన్ చేస్తున్నారు. కేసీఆర్ లేని Telangana కోసం ప్రయత్నం చేస్తున్నారు. వాస్తవం అది. అందుకే అన్ని అనుభవించి ఇప్పుడు అన్ని బాధలు భరిస్తున్నారు. కేసీఆర్ లేని Telangana కోసం ప్రజలు చూస్తున్నారు. అది భారతీయ జనతా పార్టీ ద్వారా మాత్రమే సాధ్యమనే భారతీయ జనతా పార్టీకి అండగా ప్రజలు ఉంటున్నారు. ధన్యవాదాలు. చాలా చాలా.